మిత్రులారా నమస్తే. ఇవాళ మహిమాన్వితమైనటువంటి శ్రీ హయగ్రీవ స్తోత్రము నుండి రెండు శ్లోకాలను పారాయణ చేసుకొని ఆ హయగ్రీవ స్వామి అనుగ్రహానికి పాత్రలమవుదాం. హయగ్రీవుడు, హయము అంటే గుర్రం, గ్రీవము అంటే కంఠము లేదా మెడ. గుర్రపు వదనము, గుర్రపు ముఖము కలిగి మానవ శరీరంతో ఉన్నటువంటి రూపం హయగ్రీవ స్వామి. ఈ హయగ్రీవ స్వామి భాద్రపద మాసం శ్రావణ పూర్ణిమ నాడు అవతరించిన దినంగా చెప్పుకుంటాం. ఈయన ఏ ప్రయోజనం కోసం ఉద్భవించాడు అంటే, ఈ సృష్టి రచన జరగడం కోసం తన నాభికమలము నుండి ఉద్భవించినటువంటి బ్రహ్మ ప్రార్థన మేరకు బ్రహ్మకు వేదాలను అనుగ్రహించడానికి, జ్ఞానాన్ని సంప్రాప్తి చేయడం కోసం హయగ్రీవ స్వామి రూపంలో అవతరిస్తాడు. అయితే ఒక సందర్భంలో రజోగుణానికి తమోగుణానికి సంకేతంగా చెప్పుకునేటటువంటి మధుకైటభులనే రాక్షసులు ఆ వేదాల్ని దొంగిలిస్తారు. అప్పుడు బ్రహ్మ ఆ నారాయణుడిని ప్రార్థిస్తే నారాయణుడు మళ్ళీ హయగ్రీవ రూపంలో అవతరించి ఉద్గీతస్వరం, సింహము చేసేటువంటి ఆ శబ్దాన్ని గర్జన అంటాం. అట్లాగే ఈ హయగ్రీవ రూపములో ఒక గుర్రం మాదిరి సకిలిస్తాడు నారాయణుడు. ఆ శబ్దాన్ని ఉద్గీత స్వరం అంటాం. ఇది ఓంకారాన్ని మించినటువంటి స్థాయి, ఓంకారానికంటే ఉచ్చస్థాయి. ఈ శబ్దం ఈ హయగ్రీవ స్తోత్రాన్ని రచించినటువంటి వెంకటనాథన్ స్వామి వేదాంత దేశికన్ అనే మహాజ్ఞాని ఎలా ఉందంటాడంటే, జ్ఞాన సముద్రము నుండి ఉద్భవించినటువంటి వేల వేల తరంగాలు ఒక్కసారి పైకి లేస్తే ఎలాంటి శబ్దం జనిస్తుందో అలాంటి సకిలింతతో స్వామి ఆ సకిలింతను ఉద్భవింపజేశాడు. ఎప్పుడైతే ఈ సకిలింత విన్నారో మధుకైటభులిద్దరూ ఆ వేదాలను అక్కడ పెట్టేసి పారిపోయారు. అప్పుడు హయగ్రీవ స్వామి ఆ వేదాల్ని తిరిగి బ్రహ్మకు అందజేసి తాను నారాయణుడిగా శేషశయనంలో శేషశయ్యపై శయనిస్తాడు. తిరిగొచ్చినటువంటి మధుకైటభులు మళ్ళీ నారాయణుని నిద్రలేపి యుద్ధం చేసి ఆ యుద్ధంలో స్వామి చేత నిర్జింపబడతారు. మరి అలాగే హయగ్రీవ స్వామి దేవీ భాగవతంలో ఎలా చెప్తారంటే, హయగ్రీవుడనే ఒక రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి కేవలం తన రూపములో ఉండే వ్యక్తి చేత మాత్రమే మరణించేటట్టు వరం పొందుతాడు. అందుకోసం హయగ్రీవుడనే రాక్షసుని చంపడం కోసం నారాయణుడు హయగ్రీవ స్వామి అవతారంలో వచ్చి ఆ రాక్షసుని నిర్జించాడని చెప్పుకుంటాం. అది ఒక కథనం. మరొక సందర్భంలో మనకు లలితా సహస్రనామ స్తోత్రాలు మనం మందార మకరందం యూట్యూబ్ ఛానల్లో వాటినన్నింటినీ వీడియోలుగా రూపొందించడం జరిగింది. చివరిలో ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్రస్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ అని చెప్పుకుంటాం. అంటే హయగ్రీవ Agastya సంవాదే అని చెప్పుకుంటాం. అగస్త్యుడు ఈ భూమిపై ఉన్నటువంటి ప్రజల బాగు కోసం వీళ్ళు అనేక పాపాలలో ఆపదలలో చిక్కుకున్న వారై భగవంతుడి అనుగ్రహానికి ఎలా నోచుకుంటారు అని భగవంతుని ప్రార్థించినప్పుడు ఆయన హయగ్రీవ స్వామిగా అవతరించి అగస్త్యుడికి లలితా రహస్యనామ స్తోత్రాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే హయగ్రీవ రూపంలో దర్శనమిస్తాడు. ఒక ఋషి వలె ఈ లలితా రహస్య సహస్రనామ స్తోత్రాన్ని, రహస్యనామ సహస్ర స్తోత్రాన్ని అగస్త్యుడికి చెప్పడం జరిగింది. అలాంటి మహిమాన్వితమైనటువంటి హయగ్రీవుణ్ణి గూర్చి స్వామి వేదాంత దేశికన్ 33 శ్లోకాలతో కూడుకున్నటువంటి స్తోత్రం చేయడం జరిగింది. అందులో మనం ఇవాళ 2 శ్లోకాల్ని మాత్రం, 1వ శ్లోకం, 32వ శ్లోకం ప్రధానమైనటువంటి ఆ శ్లోకాల్ని పారాయణ చేసుకొని హయగ్రీవ స్వామి అనుగ్రహానికి పాత్రులమవుదాం. gnanaanandamayam devam నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ స్వామి జ్ఞానానందమయం, జ్ఞానస్వరూపుడు, ఆనందం మూర్తీభవించినటువంటి వాడు, నిర్మల స్ఫటికాకృతం, స్ఫటికం వలె స్వచ్ఛమైనటువంటి వాడు, ఆధారం సర్వ విద్యానాం, సమస్త విద్యలకు మూలమైనటువంటి వాడు, సృష్టి ఆదిలోనే బ్రహ్మకు వేదాలను ప్రసాదించినటువంటి వాడు, హయగ్రీవం ఉపాస్మహే, అలాంటి హయగ్రీవుణ్ణి నేను పూజిస్తున్నాను, ఆరాధిస్తున్నాను అంటూ వేదాంత దేశికన్ అంటున్నాడు. వ్యాఖ్యాముద్రాం కరసరసిజైః పుస్తకం శంఖచక్రే బిభ్రద్భిన్న స్ఫటికరుచిరే పుండరీకే నిషన్నః అమ్లాన శ్రీరమృత విశదైః అంశుభిః ప్లావయన్మాం ఆవిర్భూయాదనఘ మహిమా మానసే వాగధీశః.
వ్యాఖ్యాముద్రాం కరసరసిజైః పుస్తకం శంఖచక్రే. ఆ హయగ్రీవుని యొక్క రూపాన్ని వర్ణిస్తున్నాడు స్వామి వేదాంత దేశికన్. ఆయన హయవదనముతో నరశరీరంతో పాటు నాలుగు చేతుల్ని కలిగి ఉన్నాడు. ఆ నాలుగు చేతుల్లో ఏమున్నాయంట? కరసరసిజైహి, ఆయన యొక్క చేతులు పద్మం వలె మృదువుగా ఉన్నాయట. ఒక చేతిలో వ్యాఖ్యాముద్రాం, చిన్ముద్రను ధరించి ఉన్నాడంట ఒక చెయ్యి. ఈ చిన్ముద్రని మనం ఈ మూడు వేళ్ళు జగత్తుకు సంకేతంగా, ఈ చూపుడు వేలు జీవుడికి సంకేతంగా, ఈ బొటన వ్రేలు ఆ భగవంతుడికి, దేవుడికి సంకేతంగా చెప్పుకుంటాం. మనం ఇప్పుడు ఎలా ఉన్నాము అంటే జీవుడు, మానవుడు జగత్తుతో కలిసి ఉన్నాడు. అయితే అశాశ్వతమైన ఈ జగత్తు, ఈ లౌకికమైన జగత్తు నుండి బ్రహ్మజ్ఞానం పొందాలంటే దైవనామ స్మరణ చేయాలి. అలా లౌకికం నుంచి అలౌకికం వైపు, ఆ పరమాత్మ వైపు, పరమాత్మను తెలుసుకోవాలనుకుంటే అని వంగితే అప్పుడు భగవంతుడు కూడా ఆ జీవుణ్ణి తాను కూడా అందుకుంటాడు. అలా జీవుడు పరమాత్ముడితో ఏకమవ్వడమే చిన్ముద్ర. త్రిగుణాత్మకమైనటువంటి త్రికాలాలకు కూడినటువంటి ఈ జగత్తును కేవలం సాక్షీభూతంగా చూస్తూ ఆ పరమాత్మతో లీనమవడమే చిన్ముద్ర. ఇలా ఒక చేతితో చిన్ముద్ర, మరొక చేతిలో పుస్తకం. పుస్తకం సకల శాస్త్రాలకు సూచిక. అలాగే మరో రెండు చేతుల్లో శంఖం, చక్రం, సుదర్శనం అనేటటువంటి చక్రం, సుదర్శన చక్రం, ఇది అగ్నికి సంకేతంగా చెప్పుకుంటాం. అలాగే పాంచజన్యం అనేటటువంటి శంఖం, ఇది శబ్దం, ఇది జలగుణానికి సంబంధంగా ఈ శంఖం అనేది సముద్రంలో జనిస్తుంది కాబట్టి మనం ఆ జలంతో సంబంధంగా చెప్పుకుంటాం. అగ్ని సూచికగా ఈ శంఖాన్ని, చక్రాన్ని, అలాగే జల సూచికగా శంఖాన్ని చెప్పుకుంటాం. ఇలా నాలుగు చేతుల్లో ఒక చేతిలో చిన్ముద్ర, ఒక చేతిలో పుస్తకం, ఒక చేతిలో శంఖం, ఒక చేతిలో చక్రం ధరించి ఉన్నాడు. బిభ్రద్భిన్న స్ఫటిక రుచిరే పుండరీకే నిషన్నః. స్ఫటికం ప్రకాశవంతమైన కాంతినిస్తుంది. ఆ స్ఫటికం పగిలితే మరింత కాంతి ప్రసరింపబడుతుంది. అలాంటి బిభ్రద్భిన్న స్ఫటిక రుచిరే, పగిలినటువంటి స్ఫటికపు కాంతులతో తెల్లటి పద్మముపై ఆయన కూర్చొని ఉన్నాడు. అమ్లాన శ్రీరమృత విశదై అంశుభి ప్లావయన్మాం.
ఆయన నుంచి అమ్లాన వాడిపోని తాజా అయినటువంటి స్వచ్ఛమైనటువంటి శ్రీ అంటే కాంతి కిరణాలు, అమృత చల్లదనంతో కూడినటువంటి కాంతి కిరణాల్ని ఆయన ప్రసరిస్తూ ఉంటే అలాంటి కాంతి కిరణాలలో ప్లావయన్మా మేము తడిచిపోవుతుంగాక. అట్లాంటి ఆయన చల్లటి తెల్లటి కిరణాలలో మేము మునిగిపోవుదుంగాక, పరవశించిపోవుదుంగాక. ఆవిర్భూయాదనఘ మహిమా మానసే వాగధీశ. అలాంటి విమలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి మహిమలు కలిగినటువంటి ఆ హయగ్రీవ స్వామి మా హృదయ కుహరములో అధివసించి మా వాక్కులకు అధిపతిగా ఉండుగాక, మాకు జ్ఞానాన్ని ప్రసాదించుగాక అంటూ స్వామి వేదాంత దేశికన్ ప్రార్థిస్తున్నాడు. మిత్రులారా, మనందరం నిత్యం ఈ హయగ్రీవ స్తోత్రాన్ని పఠిస్తూ ఆ హయగ్రీవుడి అనుగ్రహానికి పాత్రమవుదాం. శుభం భూయాత్. స్వస్తి.